జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రతి సోమవారం కలెక్టరేట్ లో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు బాధితులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి గ్రీవెన్స్ కు వచ్చిన బాధితుల నుండి వారి సమస్యలకు సంబంధించిన అర్జీలను స్వయంగా స్వీకరించి తక్షణమే అర్జీలలోని సమస్యలు పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. అనంతరం గ్రీవెన్స్ కి వచ్చిన బాధితులు తమ సమస్యలను మీడియాకు వివరించి ఆవేదన చెందారు.
మాకు తక్కెలపాడు గ్రామంలో కోఆపరేటివ్ సొసైటీ దగ్గర బజార్లో గోడ కడుతున్నాడు అడ్డంగా. అడ్డంగా కడుతుంటే గోడ ఎందుకు కడుతున్నావు అని అడిగాం. అడిగితే నా ఇష్టం, నేను కట్టుకుంటానన్నాడు. తర్వాత సొసైటీలో నేను బజార్లోనే కడుతున్నానని తీర్మానం చేశాడు. తీర్మానం చేసిన తెల్లారి మేము స్పందన మూడు నాలుగో తారీఖు మూడో నెల నాలుగో తా నాలుగో మూడో నెల మూడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై మూడు ఏడు స్పందనలు ఇచ్చాం. స్పందనలు ఇచ్చిన తర్వాత తెల్లారి పొద్దున్నే మా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెద్దకాకాని మండలం ఎంఆర్ఓ గారు ఎస్పీ సీఏ దగ్గర కేసు పెట్టాడు. ఆ రోజే రిజిస్టర్ చేశాడు సీఏ గారు.
అది ఆయన ఓన్ ల్యాండ్లో కట్టాడా లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్?
బజార్లో సొసైటీ సొసైటీది బజారులో బజార్లో బజార్లో గుంటూరు శాల కాలువ పక్కన బజార్ పొలానికి బజార్కి వెళ్ళేదంటే కడుతున్నావు ఎందుకని అడిగితే నా ఇష్టం నేను కడతాను, కావాలంటే తీర్మానం చేస్తాను అని తీర్మానం కూడా చేశాడు పంచాయతీలో సొసైటీలో.
సొసైటీ ఇవి గుంటూరు ఛానల్ కాలువని బజార్కి దగ్గరికి
తీర్మానం చేసిన తర్వాత మేము మూడో తారీఖు వచ్చి ఇక్కడ ఇచ్చాం కలెక్టర్ ఆఫీసులో.
జెండాలు బడి
ఇక్కడే ఇచ్చిన తర్వాత నాలుగో రోజు నాలుగో తారీఖు రోజు మా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాడు. కేసు పెట్టి ఆ రోజు పెట్టాడు, ఆ రోజే రిజిస్టర్ చేశాడు సీఏ గారు సురేష్ గారు, సురేష్ బాబు గారు. తర్వాత అతను ఎస్సీ కాదు బీసీ. బీసీ మాకు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల వరకు బీసీగా మా ఊరు ప్రెసిడెంట్గా చేశాడు. ప్రెసిడెంట్గా చేస్తే మా మీద కేసు పెట్టిన తర్వాత మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అతను ఎస్సీ కాదండి బీసీ అని చెప్పి ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినట్లానే స్పందనలు పదకొ ఆదివారం సోమవారం రోజు పోయి తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత కూడా చెప్పి వచ్చా అతను బీసీ అండి ఎస్సీ కాదని. తర్వాత ఎంఆర్ఓ గారు ఇవన్నీ లెక్క చేయకుండా, విఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు లెక్క చేయకుండా వాళ్ళకి ఆన్లైన్లో ఇవ్వాల్సిన క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఆఫ్లైన్లో ఇచ్చాడు. అది
సరే, ఇప్పుడు మీరు ఇక్కడ ఇక్కడ ఏం చెప్పారు కలెక్టర్ గారు?
కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తానన్నాడు ఈరోజు రేపు.
Right, okay.